హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఎక్సలెంట్ ఎలివేషన్ ఇంటీరియర్ తోటి త్రీ ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. కార్ పార్కింగ్తో ఉన్న హౌసు. సో ఈ ప్రాపర్టీ అనేది మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఉంటుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో అదేవిధంగా రీసెంట్గా మేము ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. ఆ ఛానల్లో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. ఇంటి ముందు మనకి cement road, under ground drainage ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్ ఇచ్చారు, ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్లో ఒక కిచెను, ఒక హాలు, రెండు బెడ్రూమ్లు. సెకండ్ ఫ్లోర్లో కూడా టూ బిహెచ్కే వస్తుందన్నమాట. సో రెంట్కి ఇచ్చుకుంటే ఈజీగా మనకి ముప్పై వేల రూపాయల రెంట్ అయితే వస్తుందండి. సో ఇది హైవే రోడ్ నుంచి కేవలం అర కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. విజయవాడ టు ఏలూరు రోడ్డుకి దగ్గరగా ఉండే ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌసు. బిల్డింగ్ కట్టి సుమారుగా పది సంవత్సరాలు అయిందండి. ఇంటి లోపల వీడియో అయితే లేదు, సో ఫొటోస్ మాత్రమే ఉన్నాయి. ఇక్కడ మీరు చూడవచ్చు, కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగు, గోడలన్నీ వాల్ కేర్ చేస్తున్నాయి, పైన పిఓపి సీలింగ్లు కూడా చేస్తున్నాయండి. సో చూస్తున్నారు కదా, కిచెను, హాలు, రెండు బెడ్రూమ్స్, అటాచ్డ్ బాత్రూమ్స్. ఈ విధంగా హౌస్ అంతా కూడా చాలా బాగుందండి. స్ట్రక్చర్ పరంగా ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. సో ఇది ఏలూరు రోడ్ నుంచి కేవలం అర కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సో ఇదే విధంగా ఇక్కడ ప్రసాదంపాడులో ఎయిటీ ఫీట్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి ఒక కోటి యాభై లక్షల రూపాయలు చెప్తున్నారండి. ఇక్కడ గజం స్థలం ఓనర్ గారు చెప్తున్న విధానం ప్రకారంగా ఎనభై వేల రూపాయల పైన ఉందని చెప్తున్నారు. సో ఆ విధంగా మనకి ఈ ప్రాపర్టీని ఇప్పుడు ఒక కోటి యాభై లక్షల రూపాయలకి సేల్ చేస్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. సో రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. సో దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మొత్తం మనకి నూట ఇరవై ఐదు గజాల్లో ఉంటుందన్నమాట. ఇంటి ముందు రోడ్డు ఇరవై అడుగుల రోడ్డు అండి. పడమర ఫేసింగ్లో ఉండే ఇల్లు. కొలతల పరంగా చూసుకుంటే ఇరవై నాలుగు యాభై కొలతల్లో ఉండే నూట ఇరవై ఐదు గజాల హౌస్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ కోసం తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకున్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఓకే అండి, thank you.